Hi friends, welcome to my channel Jaikishan one five six. My ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగైతే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరూ అన్న మీ ఇంటికి వెళ్ళే రూట్ చూపి అన్న అన్నారు సబ్స్క్రైబర్లు అందరూ. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నెంబర్ వన్ ఉండేది ఇప్పుడు వీడియో అన్నమాట. నెంబర్ టూ ఉండేది వర్షాకాలంలో వడ్ల లోడ్ కొట్టేటప్పుడు తీసిన వీడియో ఫ్రెండ్స్. మీకు ఇక్కడ రెండు క్లిప్పులు ఇక్కడ చూపిస్తున్నాను చూడు పక్కన పక్కనే, మళ్ళీ మీరేం కన్ఫ్యూజ్ ఏం కాకండి. ఎందుకంటే వర్షాకాలంలో వచ్చే ట్రాక్టర్కి ఆ గడ్డి పచ్చిగా ఉంటుంది, చెట్లు కూడా పచ్చ పచ్చగా ఉంటాయి. ఇప్పుడు వచ్చే ఒకటో నెంబర్ దానికి మాత్రం గడ్డి మాత్రం అది ఎండిపోయింటే చెట్లు కూడా ఎండిపోయింటాం అన్నమాట. ఇది ఎండాకాలంది. ఇక్కడైతే చూసుకోండి, ఇదైతే వర్షాకాలం రూట్ అన్నమాట. ఇప్పుడైతే ఎక్కువ శాతం రూట్ వీడియో తీసలేను ఫ్రెండ్స్, అప్పుడు వీడియో ఉంది కాబట్టి ఈ వీడియోలు మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఇప్పుడు మీకైతే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇక్కడ చూసుకోండి, ఇదైతే ఇప్పుడు వీడియో అన్నమాట. నెంబర్ వన్ ఉన్న వీడియో మాత్రం ఇప్పుడుది, నెంబర్ టూ అనేది వర్షాకాలం అన్నమాట. ఇక్కడ చూసుకోండి, ఇది వర్షాకాలంలో తీసిన వీడియో అన్నమాట. వర్షాకాలం ఒడ్లు కోసినప్పుడు అప్పుడే మీకు కనపడుతుంది కదా చెట్లు పచ్చగునేది మాత్రం. ఇదైతే గుట్ట అన్నమాట ఫ్రెండ్స్. గుట్టలులా బాట ఉంటే గుట్టలులా ట్రాక్టర్ వేసుకొని పోతున్నాం మేము. ఇక్కడ చూసుకోండి, ఇప్పుడే మా అన్న డీజిల్ డీజిల్ డబ్బా అయితే తీసుకొని పోతున్నాను అనమాట. ఇక్కడ మీకు ఎదురు కనబడుతుంది కదా. ఇక్కడ చూసుకోండి, రూట్ అయితే మీకు మొత్తం చూపిస్తాను అనమాట. చూసుకోండి, డబల్ డబల్ చూపించిన కాడ మాత్రం నెంబర్ వన్ నెంబర్ టూ అని మీకు గుర్తులు వేసింటా. ఇదైతే నెంబర్ టూ ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం ఇది వర్షాకాలం తీసినది. చెట్లు చూసుకోండి, బాట పొడిగి ఎట్లా పచ్చగున్నాయి, మొత్తం గట్ల పొంటి చుట్టుముత్తు గట్లే ఉన్నాం అనమాట. ఆ గట్ల బాటలో పోతున్నాం మేము ట్రాక్టర్ మీద. ఇక్కడ చూసుకోండి, మొత్తానికైతే చూపిస్తున్నాం మీకు రూటు. ఒక్క దగ్గర సగం అయితే రూట్ తీసిలేము, వర్షాకాలంలో తీసేది ఉంటే మేము మర్చిపోయినాం అనమాట. మీకైతే స్కిప్ అయితే చేసి ఇంటికి దగ్గరలో వెళ్ళేటప్పుడు చూపిస్తాం అనమాట. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఇది నెంబర్ వన్ ఉండేది ఇప్పుడుది, నెంబర్ టూ ఉండేది వర్షాకాలం అనమాట. గుడిసె చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను ట్రాక్టర్ మీద ఉండి తీస్తున్నా. ఇదైతే ట్రాక్టర్ నిడిచి కొంచెం దూరం పోయి నిలబడి తీసినాం అనమాట. ఇక్కడ బ్రిడ్జ్ మీద కనపడుతుంది కదా, బ్రిడ్జ్ వచ్చేసి ఇటుపక్క చూడండి, నెంబర్ టూ బ్రిడ్జ్ ఇప్పుడు వస్తుంది. నెంబర్ వన్లో కూడా వస్తుంది, కానీ అది నెంబర్ టూలో తీసినాం అనమాట. ఇప్పుడు చూసుకోండి, నెంబర్ వన్లో చూపిస్తాను మీకు బ్రిడ్జ్ మీద. నేను ట్రాక్టర్ మీద ఉండి తీసిన అనమాట. ట్రాక్టర్ ట్రయల్ మీద ఉండి తీస్తున్న వీడియోని, నెంబర్ వన్ వీడియోని. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ట్రయల్ మీద పోతున్నాం కదా బ్రిడ్జ్ ఇది. ఇది వర్షాకాలం తీసిండు మా అప్పటి నుండి ట్రాక్టర్ కనపడాలని. ఇప్పుడైతే దీని మీద నుండి తీస్తున్నాను అనమాట. మీకు మొత్తం చూపిస్తాను చూసుకోండి ఫ్రెండ్స్. ఒక్క దగ్గర సగం అయితే బాటా చూపించలేను గట్లులా, మొత్తం అయితే చూపించిన గట్లులో అయితే మీకు ఇంకొక వీడియో తీసుకుని చూపిస్తాను బైక్ మీద పోయేటప్పుడు.
మా ఛానల్ వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేసి ఎంకరేజ్మెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, ఇది పార్ట్ వన్ అన్నమాట. ఒకటోది ఉంది కదా, ఇప్పుడు తీసుకున్న మొత్తం ఇక్కడ నుండి. ఇది నెంబర్ టూ అనేది వర్షాకాలం అప్పుడు తీసినది ట్రాక్టర్ చూసుకోండి, అంత స్పీడ్ వస్తుంది అక్కడ చూసుకోండి నెంబర్ టూలో. ఇక్కడైతే నెంబర్ వన్లో ట్రాక్టర్ కొంచెమే కనపడుతుంది కదా, నేను ట్రయల్ మీద కూర్చున్నా. Please please support farmer videos friends. ఇక్కడైతే చూసుకోండి, నెంబర్ వన్లో ఇప్పుడు పోతున్నాం కదా, అదే బోరింగ్. నెంబర్ టూలో కూడా అదే బోరింగ్ అనమాట. నెంబర్ టూలో తీసిన రూట్ కూడా చూపిస్తున్నాం మీకు, ఎందుకంటే అప్పుడు వర్షాకాలం అప్పుడు తీసింటిమి. ఇప్పుడు నెంబర్ వన్లో వచ్చేసి ఇది నెంబర్ వన్. ఇక్కడైతే చూసుకోండి, వడ్లు అయితే గుమ్మరిస్తున్నాం అనమాట. దగ్గర దగ్గర మొత్తం పది డబ్బాలు అయినాయి. ఈరోజు వేసుకొని, మొన్ననే వేసుకొని పోయినా ఒక మూడు నాలుగు దినాల కింద ఈ వీడియో అయితే రికార్డింగ్ చేసినాం అనమాట. Please support farmer videos friends. Bye friends, bye bye.